BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వజ్ర సంకల్పంతో 75 ఏళ్ల వైభవంగా ప్లాటినం జూబ్లీ వేడుకలు, గురువులకు సన్మానం. ఆ ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలకు 75 ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు వివిధ రంగాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, రాజకీయాలు, మీడియా ప్రతినిధులుగా, వ్యవసాయదారులుగా, సంఘ సేవకులుగా ఉన్నారు. వీరందరూ 75 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్నారు. ఆదివారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణంలో ప్లాటినం జూబ్లీ కమిటీ ఆధ్వర్యంలో పూర్వపు విద్యార్థులు విద్యార్థుల సమ్మేళన వైభవంగా జరిగింది. దాదాపు 2000 నుండి 3000 మంది పూర్వపు విద్యార్థులు పాల్గొన్నారు. 1948 నుండి 2024 వరకు విద్య నేర్పిన గురువులకు సన్మానం చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. గురువులు విద్యార్థుల మధ్య జరిగిన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. 75 ఏళ్ల తర్వాత ఒక వేదికపై కలుసుకోవడం సంతోషంగా ఉందని పలువురు విద్యార్థులు అభిప్రాయాన్ని తెలియజేశారు. అందరూ కలిసి సంతోషంగా విందు చేశారు. కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు పి తిక్కారెడ్డి, ఎంఆర్ గంగన్న, తహసీల్దార్ ఆంజనేయులు, మల్లెల ఆల్ఫ్రై రాజు, ఎంసి శివకుమార్, బాలన్న, మాచాని వెంకటేష్, బైలప్పల షఫీవుల్లా, తట్టే బుడ్డప్ప, విలేకరి శ్రీనివాస్ నాయుడు, జీబీ పరమేష్, డాక్టర్ గణేష్, డాక్టర్ రాఘవేంద్ర, సునీల్ కుమార్, ఉప్పర గోపి పాల్గొన్నారు.
సర్వ విఘ్నోపశాంతయే. بسم الله الرحمن الرحيم. يوم الدين إياك نعبد وإياك نستعين. أنعمت عليهم غير المغضوب عليهم. నయుకృతమున మునుపు భూనభములను జీవుల ఇనుని నక్షత్రాదులను మా మనుగడకు మేలసగజేసిన దేవునికి స్తోత్రము, యేసునకు స్తోత్రము. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి తల పెట్టవోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనమేనోయ్.
సుభిక్షంగా.
Right, right, thank you, thank you.
చెప్పండి సార్.
గౌరవనీయ సార్ గారు వేదిక మీదకి వచ్చారు. వారికి హరినారాయణ రెడ్డి అన్న గారు పూల అందరినీ ఒకసారి వేదిక పైన కలుసుకుంటూ control control. Thank you, thank you. ప్రభుత్వ జూనియర్ కళాశాల.
1936 వరకు కూడా ఇది మనకు ప్రస్తుతం MY Somappa అంటే సినిమా సోమప్ప గనిగా వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఉండేది. దాని తర్వాత 1937లో వాళ్ళ బంధువులైనటువంటి ఛాయా బుడ్డమ్మ గారికి వాళ్ళు దాన విక్రమం అనేటువంటిది డాక్యుమెంట్స్ బట్టి మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా 1938లో అప్పట్లో మనకి ఇంకా ఉమ్మడి మద్రాసు రాష్ట్రం కాబట్టి మనది బళ్ళారి జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యా అవసరాలకు అనుగుణంగా ఛాయా బుడ్డమ్మ గారి నుంచి అప్పటి బళ్ళారి కలెక్టర్ గారు ఈ స్థలాన్ని దాదాపు 4.21 ఎకరాల స్థలాన్ని 2000 రూపాయలకు క్రయం అనేటువంటిది చేయడం జరిగింది యాజ్ పర్ డాక్యుమెంట్. దాని తర్వాత 1939లో అడ్వాన్స్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సొసైటీ అనేటువంటిది ఒకటి స్థాపించడం జరిగింది మాచాని సోమప్ప ధణి గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా పెద్దల సమక్షంలో స్థాపించడం జరిగింది. అప్పుడు నుంచి ఈ పాఠశాల అభివృద్ధికి వాళ్ళు అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత 1947లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా 1952 వరకు కూడా మనది ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉంది కాబట్టి 1948లో ఇక్కడ ఈ పాఠశాలకు ఫౌండేషన్ స్టోన్స్ వేయడం జరిగింది 1948లో. 1954 నుంచి ఇక్కడ మనకు పాఠశాల అనేటువంటిది పాఠశాల తరగతులు ప్రారంభించబడినాయి 1954 నుంచి మారడం జరిగింది. దాన్ని బట్టి ఇప్పటికీ జూనియర్ కాలేజ్ ఏర్పడి 56 సంవత్సరాలు, మరి పాఠశాల మనది ఏర్పడి 77 సంవత్సరాలు. ఇక్కడే కొన్ని 2-3 సంవత్సరాలు డిగ్రీ కాలేజ్ కూడా ఒక 2 సంవత్సరాలు ఇక్కడ జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు దాదాపు మేము 2-3 రోజుల నుంచి చేసినటువంటి అంచనా ప్రకారం దాదాపు 45,000 నుంచి 50,000 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదవడం జరుగుతూ విద్యా బోధను చేసినట్లు మనకు రికార్డ్స్ ఉన్నాయి. దాదాపు ఇక్కడ ఉన్న పంచాయతీలుగాను, కవులుగా, కళాకారులుగా, సామాజిక కార్యకర్తలుగా, సంఘ సేవలుగా, విద్యా సంస్థల అధినేతలుగా అనేక రంగాలలో విశిష్టమైనటువంటి స్థానంలో ఉన్నారు. వారందరికీ కూడా ఈ ప్లాటినం జూబ్లీ కమిటీ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి
పూర్వ విద్యార్థులందరికీ బాగా గుర్తుంటుంది. ఆయన తలుచుకుంటూ ఒక పాటను ఈ వేదికపై మీ ముందు మహమ్మద్
దానవీర హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్న ప్రస్తుతం లొద్దిపల్లి అల్లాబకాష్ ఈ ఏరియాలో వచ్చి డ్రామా వేసినప్పుడు చిన్న పాట కొనుక్కుంటుంటే నా స్నేహితుడు మోహన్, నీ వాయిస్ కూడా బాగుందిరా. ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రతో తరతరాల దేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. కాలపు శౌర్యము ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, శాతవాహనుల కాలపు శౌర్యము ఊపిరిగా, కాకతీయ రాజుల సంగ్రామ దీక్ష సిరిగా, త్యాగరాజు గాన సుధా, త్యాగరాజు గాన సుధాధారల సంపదగా, పోతరాజు భాగవతపు బోధలు నా ఎదగా, ఇదే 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 నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో తలిసిన సందేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. హంపి అమరావతి కూచిపూడి, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, తరతరాల చరిత్రలో కలిసిన సందేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం. అన్ని దిశల ఆలోచన రేపగా తెలుగుల ఆంధ్రత్వము అన్ని దిశల ఆలోచన రేపగా తెలుగుల అభిమాన ధనము దిక్కుల రాయలసీమగా. ఇది కోస్తా అమరావతి, ఇది రాయలసీమగా, తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండా తెలుగు కన్నా ఎల్ల పులుగొలువ ఎరుగవే దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు ఆత్మ గౌరవాన్ని కాపాడిన మన నందమూరి తారక రామారావు తెలుగు తేజం. అమరావతి ఇదే రాయలసీమగా, కోట్ల కొలది గొంతులతో రాగము వినిపింపగా, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం, ఇదే ఇదే నా దేశం, ఇదే ఆంధ్రదేశం.
నేను 1985-87లో ఆ లాస్ట్ ఉన్న స్కూళ్ళలో నేను ఒక ఇంటర్ విద్యార్థిగా ఇక్కడికి నేను నా మిత్రులందరూ వచ్చాం. నాకు తెలిసి, నా ఊహకు తెలిసి, మేము మా గ్రామంలో ఫ్యాక్షన్ ఉంటే ఇక్కడ చదువు కోసం అని చెప్పి ఇక్కడికి మా నాయన చీఫ్ గెస్ట్ ఎవరు అంటే నాకు గుర్తున్నాగా కేఆర్ హనుమంతరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే, మాచాని రామన్న గారు మాకు చీఫ్ గెస్ట్ లో వచ్చేవాళ్ళు. అప్పట్లో ఈ గ్రామంలో పెద్దలు ఎవరంటే సరాయి హుసేనప్ప, విజయర్ ఆంజనేయులు, మాచాని రామన్న గారు మాకు చీఫ్ గెస్ట్ లో వచ్చేవాళ్ళు. అప్పట్లో ఈ గ్రామంలో పెద్దలు ఎవరంటే సరాయి హుసేనప్ప, విజయర్ ఆంజనేయులు, చెన్నకేశ్వరరెడ్డి గారు. అంటే మేము వాళ్ళని చూస్తూ, అంటే వాళ్ళ అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి కాదు. రఘునాథ్ ఇంటికాడికి పోతే గేట్ల దగ్గర వాళ్ళ గాసగా గుమాస్తాలు ఉంటారు. ధనిని కలచాలంటే క్యూ, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కాడ ఎట్లుంటే అటు క్యూ ఉండేది ఆ రోజుల్లో. చదువుకునేవాడైతేనేమి, ఉద్యోగంకి వచ్చేవాడైతేనేమి, ఇంకోటి అయితేనేమి. తర్వాత నాకు మిడిమిడి జ్ఞానం, మాకు స్కూలు బెల్ కొట్టేశారు ఇవాళ హాలిడే అని. ఎందుకనంటే అప్పుడు ఒక ఆయన మాకు ఈ గ్రామం యొక్క దీపం చనిపోయింది, ఆయనే మాచాని సోమప్ప గారు అంటే మాచాని సోమప్ప గారి యొక్క అంతిమయాత్ర నాకు గుర్తుంది. నేను ఎక్కడన్నా వెళ్ళినప్పుడు, బెంగళూరు ఇంగ్లూరు వెళ్ళినప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు అడ్రస్ వస్తే ఎమ్మెల్యే అంటే ఎంజీ బ్రదర్స్ అని వాళ్ళు అడిగేవాళ్ళు. అవునండి అని చెప్పేవాళ్ళు. అంటే అంత గుర్తింపు తీసుకుని వచ్చినటువంటి మాచాని బ్రదర్స్ కుటుంబము ఇంకా ఈరోజు ఉంది. ఈరోజు వాళ్ళని తలుచుకుంటున్నామంటే దానికి కారణం ఏం చెప్పండి. నేను వాళ్ళ బంధువు కాదు, వాళ్ళ కులం కాదు, వాళ్ళ ఊరు నాకు అంతకన్నా కాదు. వాళ్ళు ఏ వయసులో కానీ ఎవరు ఏం చదువుకుంటే కానీ సోమప్ప గారు ఎలా అంటే కుమార భజరప్ప కానీ లేకుంటే నేను కేశవరెడ్డి మోహన్ రెడ్డి కూర్చున్నప్పుడు వస్తే ఆ సోమప్ప గారు ఏం పని చేస్తా ఉంటారని చెప్పి, నీవేం చదువుకున్నావు, ఆయనకి ఎక్కడ ఉద్యోగం ఇవ్వాలి, వెనకనే ఉద్యోగం ఉందంటే బాంబే కల్ని ఇల్లు తిరిగి ఆ ఇంటికి దీపమై సోమప్ప గారు ఒక గవర్నమెంట్ ప్యారలల్ వ్యవస్థ మన ఊర్లో నడిపి ఈరోజు మనకి తెచ్చారు. ఆ క్రమశిక్షణ కూడా మనం చూసుకున్నాం. అంటే కష్టపడి పైకి వస్తే ఎవరన్నా కానీ వ్యాపారం చేసి కానీ చదువుకొని కానీ మంచిది కావచ్చు అని చెప్పినాం. తర్వాత ఇప్పటికి అప్పటికి ఎట్లుండే ఆనాటి రోజులు ఎమ్మిగనూరులో, ఎట్లుండే ఆనాటి రోజులు మన గ్రామంలో కులం లేదు, మతం లేదు. ఎక్కడ పోయినా అక్కడి నుంచి మేము పుస్తకాలు పట్టుకుని నడుచుకుంటూ వస్తే ఆ గురువుల వాళ్ళ ఇల్లు కావచ్చు, తక్కశిలో నుంచి ఆయన మనవరాలు ఈరోజు ఐఏఎస్. అట్లే వస్తూ వస్తూ మేమంతా వచ్చి ఇక్కడ కాలేజు, ప్రేయరు తర్వాత ఇక్కడ. అప్పుడే ఆ రోజు వసతులు, విద్యార్థులు కొన్ని ఇబ్బందులతో మేము చిన్న చిన్నగా, అంటే ఈ భూమి యొక్క ప్రభావమో ఏమో కానీ చిన్న చిన్నగా విద్యార్థి లీడర్గా మేము స్టార్ట్ అయితే మాకప్పుడు కొంతమంది గురువులు కూడా ఇంకా బతికున్నారు. హిస్టరీ ఈరన్న ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో అదేమో గద్దరున్నట్లు మాకంతా ఆయన మాకు అన్ని గట్టిగా చెప్పించేవాడు, భయపడేవాడు కాదు, మీరు చేయండి మీ హక్కు అని చెప్పి. లేక సివిక్ సుబ్బన్న, లేకుంటే చెంచయ్య గారు, లేకుంటే ఎకనామిక్ సుబ్బయ్య సార్ గారు, లేకుంటే తెలుగు మాస్టర్లు ఎంతమంది అంటే ఆ రోజు మాకు ఒక ఏదన్నా మంచి పని చేస్తే ప్రోత్సహించేవాళ్ళు, చెడ్డ పని అయితే ఇది తప్పు అని చెప్పి మాకు విద్యాబుద్ధులు చెప్పారు. నేను ఇక్కడ చదువుతూనే సంఘానికి అదే నేనేమో ఇంటర్మీడియట్ కానీ రిక్షా సంఘానికి ప్రెసిడెంట్, నేనేమో intermediate oil mill workers president, నేనేమో ఇక్కడ స్టూడెంట్ హమాలీలకు ప్రెసిడెంట్. ఇంటర్మీడియట్ నేను అయిపోయే లోపలే ఒక రకంగా చెప్పాలంటే ఒక నాయకునిగా గుర్తింపించినటువంటి ఈ మట్టికి, ఈ పాఠశాలకి, మా గురువులకు అందరికి కూడా నమస్కారం. స్కూల్ డేస్ కాలేజ్ డేస్ చెప్పాలి. వాడు నవ్వితే ఆయన మాస్టర్ అంటే తెలుసు, సరే వాడు నవ్వుతాడు కొంచెంసేపు ఉన్నాడు రాని. ఇక్కడ నవ్వుతే ఆ క్లాసులన్నా బందే మాకు, వాడికి ఏం పని పాటలే. మా మామ బాగా దాన్ని ఎస్ఐ అయినా సిఏ సంపాదించినాడు, వాళ్ళ అమ్మ సంపాదించినాడు, వెనక బువ్వదిని సపరేట్గా వచ్చి వాడు బడికి వచ్చేలా వచ్చి ఆడ నవ్వితే క్లాసులన్నీ బందే. తర్వాత అంటే కొన్ని విషయాలు, ఆ రోజు హాస్టల్లో చదువుకున్నానంటే 60 సీట్లు ఉండేవి, కానీ విద్యార్థులు 100 మంది. బీసీ హాస్టల్ పోతే 40 సీట్లే, విద్యార్థులు 100 మంది. అప్పుడు ఆ బ్యాచ్లో ఉన్నటువంటి మా వాళ్ళు మార్తాత్మజ, దేవసాయం, ఇట్లా చాలా మంది మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా అంతమంది విద్యార్థులు భోజనం కావాలా, ఇట్లా చేయాలంటే ఏం చేయాలా సార్ హిస్టరీ అని అడిగాం. ఒరే నాయన, కేవలం మాచాని సోమప్ప గారి స్ఫూర్తి మాత్రమే.
అలాగే మాకు ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు లేవు మా దగ్గర. అప్పుడు కొంతమంది మేమందరూ పోయే ఫ్రెండ్స్ అందరూ పోతే శివన్న దాని దగ్గర పోయేటోళ్ళం. ఆయన ధని అంటే ఏమంటే, ధని మా దగ్గర డబ్బులు లేవు, అక్కడేమో కేరన్ మంత్రి రెడ్డి మనోడు వాడు నిలబడుతున్నాడు, వాడి దగ్గర డబ్బులు దాన్ని కూడా మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తుంటాడు. అతను నేను యారు ఏడు బేడప్ప అని చెప్పి ఇట్లా ఇచ్చాడు. ఎవరు చెప్పొద్దండి, నేను చెప్పినట్లనే ఇచ్చేవాడు. గెలిచింది ఖచ్చితంగా గెలిచేది, మళ్ళీ పోయేదాటి. తర్వాత విజయ ఆంజనేయుడు, ఆయన కొడుకు నా క్లాస్మేట్. తర్వాత విజయమోహన్ రెడ్డి అంటే ఇప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి వియంకుడు వాడు. మా ఇద్దరు మా దాంట్లో నేను ఇద్దరు సహకారులు, మా పెట్టుబడిదారులు. డబ్బులు లేకుండా ఏం చెప్పాలి మేమంతే, లేదా వాళ్ళ ఇళ్ళలో భోజనాలు. ఈరోజు నేను ఇట్లా చూస్తా ఉంటే ఆనాటి రోజులు ఎక్కడున్నాయి, ఆనాటి పరిస్థితులు ఎక్కడున్నాయి? ఆ రోజు కులం కానీ మతం కానీ ఏం లేవు. ఈరోజు ఏ రోడ్డున పోతే అవసరమో లేదో ప్రజల మధ్య ఎమ్మిగనూరుకు ఉన్నటువంటి మంచి వాతావరణం అనేది నాకు ఆ రోజులు ఉన్నటువంటిది. ఆ రోజు మన విద్యార్థులు, ఆ రోజు పూర్వ విద్యార్థులు ఇంతమంది చదువుకున్నాం, జడ్జి అయినారు, ఐపీఎస్ అయినారు, లేదా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అయినారు, పెద్ద పెద్ద ఈ సార్లు చెప్పినటువంటి విద్యాబుద్ధులు విని మనము ఈ రోజు ఇస్లాం పట్టణానికి మంచి పేరు ప్రతిష్టలు రావాలి. అలాగే ఈ కాలేజీకి ఇక్కడ ఏమన్నా చదువుకునేటువంటి వాళ్లకు ఏమన్నా అవసరం ఉంటే ప్రభుత్వం ఇచ్చేది మనం ఇస్తాం, మనం కూడా చేతనైనంతా మేము చేస్తామని చెప్పి మా సీనియర్ ప్రకాష్ జైన్ గారికి మనం చెప్పాను. ఎందుకంటే ఇక్కడ ఏమనంటే మా మాచాని శివకుమార్ కానీ ప్రకాష్ జైన్ గారు కానీ లేక మా దగ్గరకు వచ్చి కొట్లాడుతూ ఉంటారు, ఇది చేయాలా అది చేయాలని. వాళ్ళకి తెలుసు ఇక్కడ ఎక్కడ నీడ్ ఉంది అనేది, మాకు తెలియదు.
అన్న సారీ అన్న, మధ్య మాట్లాడుతున్న సారీ ఏమనుకోవద్దండి. వాళ్ళ ఫాదర్ పేరు మీద కట్టించేదానికి ఒప్పుకున్నాడు కాబట్టి ఒక్కసారి.
అలాగే ఇక్కడ ఈ డోర్ తీస్తే ఆ డోర్ వరకు వ్యూవర్స్ కట్టించినట్టు వాళ్ళు కనిపిస్తుంది. ఆ రోజు ఎవరు ఇంజనీర్ లేరు, సోమపదని గారే ఇంజనీర్, ఆయనే డిజైన్, ఆయనే వాస్తు. అంటే ఒక పని చేయాలన్నటువంటి సంకల్పం గొప్పది. అది గొప్పదైనప్పుడు ఆ పని ఎట్లన్నా కానీ ముందుకు పోతుంది. ఇవన్నీ ఈ విషయాలు చెప్పేదానికి, మనం అందరూ కలుసుకునేదానికి ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్ని. అలాగే చాలా మంది గురువు నేను అడిగిన, సుబ్బన్న సార్ వస్తుంటే చనిపోయినాడా బతికినాడా అని అడిగిన, కానీ బ్రహ్మాండంగా ఉన్నాడు, ఆయనకు ఆరోగ్యం అంత వాయించాడు దేవుడు. ఈ శ్రీరన్న సార్డే బతికినాడని నేను చెప్పిన. అంటే వాళ్ళు ఈరోజు విద్యాబుద్ధులు నేర్పించి మమ్మల్ని ఈ రోజుకి తీసుకొని వచ్చి ఇంత పని చేసినటువంటి గురువులు అందరూ, సారుల పేర్లు అందరూ కూడా చెప్తున్నాను నేను. అందరికి కూడా మీ అందరికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడికి మాతో పాటు వచ్చినటువంటి నేర్చుకుంటారు, ఇంకా స్కూల్ నేర్చుకుంటారు. మనం చదివిన ఈ కాలేజీ స్కూల్లో మనం ఏదన్నా ఉపయోగపడితే వాళ్ళకి ఇంకా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ.
ఉన్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపో, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం, మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది, అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది, ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
కాదే కాదు కాకూడదు, ఇది కుల పరీక్ష అందువా. నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి ఉత్సాహకరమైన నీ స్వభావం ఎట్టిది, మట్టి కుండను పుట్టింది కదా, కోమని జనించలేదా? ఈయనదే కులం. నాతో చెప్పుంటారేమయ్యా, మా వంశానికి మూల పురుషుడైన వశిష్ఠుడు దేవ.
ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల 1948లో విద్యార్థిని విద్యార్థులకు విద్యాలయమైనటువంటి చదువుల తల్లి ఒడిలో ఎమ్మిగనూరు నందు ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించాలని చెప్పేసి నాకు మా పూర్వ మిత్రులైనటువంటి ఉపాధ్యాయులు రామారావు గారు, పుల్లా రామాంజనేయులు గారు ఈ మధ్యకాలంలో 2 సంవత్సరాల క్రితం పత్తికొండ నగరంలో 50 సంవత్సరాల కాలేజీ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఆ కాలేజీ ఉత్సవంలో దాదాపు 3000 మంది విద్యార్థులు ఒకే వేదికపై కలవడం నేను కళ్ళారా చూశాను. నాకు వార్తల ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాటి నుండి నేను ఏదైనా మా కాలేజీ కోసం ఒక మంచి పని చేయాలా, వేలాది మంది విద్యార్థులని ఈ వేదిక తీసుకురావాలని చెప్పేసి దాదాపు సంవత్సరం నెట్వర్క్ చేసుకుంటూ వచ్చి మేము జూలై మాసంలో ఎమ్మిగనూరు నందు ప్లాటినం జూబ్లీ కమిటీగా ఏర్పడి సెప్టెంబర్ 29న ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు చేపట్టలేకపోయినాము. మరి అందులో భాగంగా ప్లాటినం జూబ్లీ కమిటీ చురుకుగా పాల్గొని అనేక మంది స్నేహితులతో మమేకమై దాదాపు 5 నెలల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎమ్మిగనూరు నగరం నందు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అంగరంగ వైభవంగా ప్లాటినం జూబ్లీ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వేలాది విద్యార్థులు నగరంలో అయితేనేమి, జిల్లాల నుండి అయితేనేమి, రాష్ట్రాల నుండి అయితేనేమి, విదేశాల నుండి కూడా ఈ కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థులు విచ్చేశారు. ఉదయం టిఫిన్లతో సహా మధ్యాహ్న భోజనము ఆరగించి ఆనందంగా వారి వారి పరిచయాలను వారి వారి మిత్రులతో సకుటుంబ సపరివార సమేతమైనటువంటి సంతోష సమయాన్ని దాదాపు 10 గంటల సేపు ఈ ప్రాంతీయ వాతావరణంలో, ఈ ఆవరణంలో, ఈ కళాశాల నందు అందరూ ఆనందంగా సంతోషంగా కేకలు వేయడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందరో మహానుభావులు ఈ కార్యక్రమానికి సేవా సహకారాలు, ఆర్థిక సహకారాలు అందజేశారు. ముఖ్యంగా పద్మశ్రీ మాచాని సోమప్ప గారి కుటుంబము, ఎంఎస్ రఘునాథ్ గారు, జగదీష్ గారు, రమేష్ గారు, గంగాధర్ దేని గారు, అలాగే తారకేష్ గారు, మరి గౌరవనీయ తిక్కారెడ్డి గారు కూడా పూర్వ విద్యార్థి ఆయన, తిక్కారెడ్డి గారి తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ కళాశాల విద్యార్థే. వారు కూడా తమ వంతు సహకారంగా 1,00,000 రూపాయల విరాళం అందిస్తూ 3 లక్షల రూపాయల ప్రత్యేకమైనటువంటి కళాశాల నందు షెడ్డును ఏర్పాటు చేసి ఈ కళాశాలకు వాళ్ళ నాన్నగారి పేరు మీద అంకితం చేస్తారంటే మా కమిటీ సభ్యులంతా ఎంత ఆనందం పడ్డామంటే అంత ఆనందంగా గడిచింది. మరి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఒక దాత 1,00,000 రూపాయలు తన కుటుంబం నుండి విరాళం ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరొక దాతలు 20,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. చాలామంది దాతలు వేల రూపాయల్లో కమిటీ సభ్యులకు భవిష్యత్తులో ఎమ్మిగనూరు పాఠశాల కళాశాల ఆవరణం అయితేనేమి, పాఠశాల ప్రత్యేకమైనటువంటి భవనాల నిర్మాణం అయితేనేమి, ఆడిటోరియం నిర్మాణం అయితేనేమి, షెడ్ల నిర్మాణం కోసము, అలాగే ల్యాబొరేటరీస్ కోసము, లైబ్రరీ కోసము తమ తమ వంతుగా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారందరికీ మా కమిటీ సభ్యుల తరపున, ముఖ్యంగా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారం రోజులుగా పాత్రికేయ మిత్రులు, మల్టీమీడియా మిత్రులు మాకు చాలా సహకారం అందిస్తున్నారు. అన్ని పత్రికల్లోనూ, అన్ని ఛానల్స్లోనూ మా ప్రసంగాలు, మా కార్యక్రమాలు వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. వారికి కూడా ఈ వేదికపై నుండి నేను సవినయంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలుర పాఠశాల పుట్టినప్పటి నుండి దాదాపు 76 సంవత్సరాల తర్వాత జరిగినటువంటి ఈ మహత్తరమైనటువంటి వజ్ర సంకల్పంతో ఏర్పడినటువంటి వజ్రోత్సవం ఆనందదాయకంగా గడిచినందుకు మా కమిటీ సభ్యులకు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. గౌరవనీయ ప్రిన్సిపల్ గారు, మరి గౌరవనీయ ప్రధానోపాధ్యాయులు చాలా ఆనందపడ్డారు. దాదాపు 100 మంది పూర్వ విద్యార్థులు, పూర్వ గురువులు, పూర్వ పూజ్య గురువులు ఈ వేదికపై వారికి ఘన సన్మానం చేయడం మాకు చాలా ఆనందదాయకమైంది. వారికి శాలువ కప్పి, దండ వేసి, మరి అదేవిధంగా ఒక పూలమాలలు ప్రత్యేకంగా తెప్పించి వారి కోసం బెంగళూరు నుండి తెప్పించడం జరిగింది. వారికి దుశ్శాలువ కప్పి ఆనందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఎందరో మహానుభావులు అందించిన ఆర్థిక సహకారంతో కొనసాగినటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు పాల్గొనడం చాలా ఆనందదాయకం. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు సహకరించే ఏకైక సాధనము ఫేస్బుక్, వాట్సాప్ కాబట్టి వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా వారి వారి మిత్రుల సహకారంతో వారి నంబర్లు విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారికి తెలియపరిచినాము. వారు కూడా అంతే స్పందించి వారు దూరంగా ఉండి రాకున్నా కూడా ఆర్థిక సహాయం చేశారు. ఒకరిద్దరు ఈ కార్యక్రమానికి హాజరైనారు. మరి రాష్ట్రాల నుండి అయితే మహారాష్ట్ర నుండి, తెలంగాణ నుండి, కర్ణాటక నుండి, అలాగే పక్కనున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాల నుండి, అలాగే కర్ణాటక, రాయచూరు, బెంగళూరు, సోలాపూర్ నుండి కూడా ఈ కార్యక్రమానికి విద్యార్థులు వేలాది మందిగా తరలి వచ్చారు. వారందరూ ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించారు, ఆనందించారని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.